హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు కేవీ హండ్రెడ్ కేవీ హండ్రెడ్ వచ్చేసి K four K four plus K four plus అంటే దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, plus company inbuilt music system వస్తుంది, మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఏసీ, ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు అండి. ఇది six seater vehicle. Six seater vehicle అంటే ఇది ముంగట డ్రైవర్ కాకుండా ఇంకో ఇద్దరు కూర్చోవచ్చు, అది ఫెసిలిటీ. దీనికి చూస్తే చిన్నగా పడుతుందని ఆరుగురు ఏడుగురు కూర్చొని పోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. సివిల్ ఇంకా మంచిగా ఉంటే ఫుల్ కూడా లోన్ అవుతుందండి. ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. కేవలం అరవై ఒక్క వెయ్యికి అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉన్నది. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. టైర్ చూసుకోవచ్చు ముందు, ఇది వచ్చేసి right side. Sorry K K four అని చెప్పిన కే సిక్స్ వెహికల్ అండి. బ్యాక్ వైపరు, లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు. ఈ సీటు మళ్ళీ మీదికి అనుకోవచ్చు, మళ్ళీ కిందికి అనుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇలా ముగ్గురు కూర్చోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల నలుగురు కూర్చోవచ్చు. సూ బ్రహ్మాండంగా కొత్త సీట్లు, అంత పెద్దగా ఉంటుంది వెనక, నలుగురు కూర్చోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. నైస్గా ఉన్నది. గేర్ దండ కూడా ఇక్కడ వస్తుంది, చూసుకోవచ్చు. మీకు ఇక్కడ రాదు, ఇక్కడ సీట్లు కాళ్ళు మంచిగా ఫ్రీగా పెట్టుకోవచ్చు. Company inbuilt music system, steering audio control, air bag, hand brake. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. అరవై ఒక్క వెయ్యి రెండు వందల పదిహేడు కిలోమీటర్లు తిరిగింది. ఏసీ కూడా రన్నింగే, ఏసీ కూడా రన్నింగే.
చూసుకోవచ్చు, ముంగట ముగ్గురు కూర్చోవచ్చు. ఇది హైట్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు, height adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్. నేను ఇంతకుముందు కే ఫోర్ అని చెప్పిన, కే సిక్స్ వెహికల్ అండి. దీనిలో K six, K eight, K two, K four నాలుగు వర్షన్లు వస్తాయి. కేవీ హండ్రెడ్ మహేంద్ర కంపెనీ అండి ఇది. కేవీ హండ్రెడ్ రెండు వేల పదహారు మోడలు. ఇది వచ్చేసి కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి. మీకు ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు లోన్ కావాలన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా చేయిస్తామండి. దీనికి లోన్ కూడా వచ్చేసి మీకు రెండున్నర నుంచి మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం మూడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది సిక్స్ సీటర్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. ఇంకా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.